మానవుడు చెయ్యకూడని ధర్మాలు. పరిగెత్తే వారికి, ఆవులించే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నది స్నానము, సముద్ర స్నానము చెయ్యరాదు. అలాగే క్షౌరము, పర్వతారోహణము చేయరాదు. స్త్రీలను కాటుక పెట్టుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు గాంచరాదు. ఉదయించే అస్తమించే సూర్యుణ్ణి నీళ్లలోనూ అద్దంలోనూ చూడరాదు. తన నీడను తానే చూసుకొనుట, రాత్రిపూట చెట్ల ఆకులను కోయట, రాత్రిపూట బావిలో నీళ్లు తోడుట చేయరాదు. తలకు శరీరానికి నూనె రాసుకుని మలమూత్రాలు విడవరాదు. భోజనం చేస్తున్న భార్యను, ఆవలిస్తున్న భార్యను, తుమ్ముతున్న భార్యను చూడరాదు. అలా చూడాల్సి వస్తే వెంటనే పక్కకు తిరగాలి. చతుర్దశి నాడు క్షీరము, అమావాస్య నాడు సంసార సుఖాల్ని గురించి మర్చిపోవాలి. అలాగే మొలత్రాడు లేకుండా మగవాడు ఎట్టి స్థితిలోనూ ఉండరాదు. గుమ్మడికాయను స్త్రీ ఎలా పగలగొట్టకూడదో దీపాన్ని పురుషుడు ఆర్పకూడదు. నీళ్లు త్రాగే జంతువులని, పాలు త్రాగుతున్న దూడను అదిలించరాదు.